రేవంత్ రెడ్డి సవాల్ స్వీకరించిన మాజీ మంత్రి హరీష్ రావు అసెంబ్లీలో చర్చ పెట్టు బిడ్డ, నీ దిమ్మ తిరిగేలా సమాధానం చెప్తామంటూ వ్యాఖ్య. కృష్ణానది జలాల్లో ఏపీకి అధిక వాటా దక్కడానికి కేసీఆర్, హరీష్ రావు కారణమని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించడం తెలిసిందే. పోతిరెడ్డిపాడు ద్వారా నీటి తరలింపునకు కేసీఆర్, హరీష్ రావు ఏపీకి సహకరించారని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. దీనిపై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. పోతిరెడ్డిపాడు గురించి మాట్లాడే హక్కు రేవంత్ రెడ్డికి లేదని స్పష్టం చేశారు. హామీలు అమలు చేయలేక సాకులు చెబుతున్నారని హరీష్ రావు విమర్శించారు. ప్రాజెక్టులపై అసెంబ్లీలో చర్చకు తాము సిద్ధమని హరీష్ రావు స్పష్టం చేశారు. అసెంబ్లీలో దిమ్మ తిరిగే జవాబు ఇస్తామని అన్నారు. నాడు కేఆర్ఎంబీకి ప్రాజెక్టుల అప్పగింతకు తాము ఒప్పుకున్నట్లు రేవంత్ రెడ్డి చేస్తున్న ఆరోపణలో నిజం లేదని ఉద్ఘాటించారు.
ఇవాళ ఏదో అసెంబ్లీలో చర్చ పెడతా మాట్లాడు. ఎస్, we are ready. నువ్వు ఎప్పుడు పెట్టావో పెట్టు, నీ దిమ్మ తిరిగేటట్టు అసెంబ్లీలో సమాధానం చెప్తాం బిడ్డ. గతంలో మా కేసీఆర్ గారు ఇదే అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెడితే మేము ప్రిపేర్ కాలేదని ముఖం చాటేసి పారిపోయింది నీ కాంగ్రెస్ పార్టీ.
మేము అంత ప్రిపేర్ అయ్యి రాలేదు, కానీ ఒకటే.
బట్ మేము అట్లా పారిపోం, నీ దిమ్మ తిరిగే సమాధానం చెప్తాం. మేము తయారుగా ఉన్నాం. నువ్వు చేసిన తప్పును తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటట్టు అసెంబ్లీ సాక్షిగా నీ సంగతి ఏందో బయట పెడతామని చెప్పి మనం చేస్తాం.